Avinash, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాను పులి వణికిస్తోంది. సిర్పూరు మండలం ఇటిక్యాల పహాడ్ శివార్లో పులి సంచారం కలకలం రేపుతోంది. నిన్న లేగదోడను చంపి ఎద్దుపై దాడి చేసింది. పులి దాడిలో ఎద్దుకు గాయాలయ్యాయి. ఈ క్రమంలో కెనాల్ ఏరియాలో పులి పాదముద్రికలను అటవీ శాఖ అధికారులు గుర్తించారు. పులి మానిటరింగ్ కోసం 10 ప్రత్యేక టీములను ఏర్పాటు చేశారు. మహారాష్ట్రకు 2 కిలోమీటర్ల దూరంలో పులి ఉన్నట్లు గుర్తించారు. కాగా 2 రోజుల వ్యవధిలో 3 పశువులు, 2 మనుషులపై దాడికి పాల్పడింది.
एम्बुलेंस को फोन कर, एम्बुलेंस को फोन कर।
పులిదాడిలో ఇటీవల ఓ మహిళ మృతి చెందింది. నిన్న సురేష్ అనే రైతుపై దాడి చేసింది. చేనులో పనిచేస్తున్న క్రమంలో దాడికి పాల్పడింది. ప్రస్తుతం మంచిర్యాల ఆసుపత్రిలో రైతు చికిత్స పొందుతున్నాడు. అతని ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉంది. పులి వరుస దాడులతో పల్లెల్లో దద్దరిల్లుతున్నాయి. పులి సంచారంతో గ్రామస్తులు భయాందోళనలో ఉన్నారు. అయితే పులి సంచరిస్తున్న నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. ఇప్పటికే 15 గ్రామాల్లో 144 సెక్షన్ విధించారు. గత 4 ఏళ్లలో ఇక్కడ పులుల సంఖ్య అనూహ్యంగా పెరిగిందని అటవీ శాఖ అధికారులు తెలుపుతున్నారు. అందుకే ఆయా ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఎప్పటికప్పుడు సూచిస్తున్నారు, అప్రమత్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
రవి, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గత వారం రోజులుగా పెద్ద పులి సంచారం మాత్రం భయాందోళన గురిచేస్తుంది. సిర్పూర్ టి కాగజ్ నగర్ మండలంలో ఇద్దరి పైన దాడి చేసి ఒకరు చెందిన సంఘటన కూడా చోటు చేసుకుంది. మొన్న కూడా పశువుల పైన దాడి చేసిన సంఘటన జరిగింది. ఇవి మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో ఉన్న అభయారణ్యం కూడా ఇటు వస్తున్నట్టు కూడా అధికారులు గుర్తించారు. ఈ పులి యొక్క సంచారం తెలుసుకునేందుకు అటవీ శాఖ అధికారులు ప్రత్యేకంగా 6 బృందాలను ఏర్పాటు చేసి పులి కదలిక పైన కూడా నిఘా పెట్టి చేస్తున్నారు. అంతేకాకుండా గ్రామాల్లో కూడా గ్రామ రక్షణ కమిటీలు ఏర్పాటు చేసి ఎవరు కూడా గ్రామ ప్రజలు ఒంటరిగా అటవీ ప్రాంతంకి వెళ్ళకూడదు. ఉదయం 9 తర్వాత సాయంకాలం 6 లోపు మాత్రమే అటవీ ప్రాంతంకి వెళ్ళాలని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఒకవేళ పోతే ఇద్దరు పనిచేసేవారు ఉంటే మరొక ఇద్దరు సెక్యూరిటీగా ఉండాలి. తప్పు చప్పులు కానీ ఈగలు కానీ విజిల్ వేస్తూ కూడా ఉండాలని చెప్పేసి కూడా అధికారులు సూచనలు చేస్తున్నారు. మొత్తంగా ఓవరాల్ చూస్తే మాత్రం ఈ పులి సంచారం మాత్రం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భయభ్రాంతులకు గురి చేస్తుంది. సురేష్ మాత్రం మన పులి దాడిలో గాయపడిన సురేష్ మంచిర్యాల ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అతన్ని అటవీ శాఖ అధికారులు ఈ రోజు కలిసి పరామర్శించడం జరిగింది. అతని ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా ఉంది. ఇక పైన ఎవరిపైన దాడి జరగకుండా అటవీ శాఖ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ప్రతి గ్రామంలో ప్రజలు కూడా అలర్ట్ చేస్తూ గ్రామంలో రక్షణ కమిటీలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా అటవీ ప్రాంతానికి వెళ్ళొద్దని చెప్పేసి కూడా పశువుల కాపర్లు ఉదయం 10 తర్వాత మాత్రమే అటవీ ప్రాంతానికి వెళ్ళాలని చెప్పి కూడా అధికారులు సూచిస్తున్నారు. అదేవిధంగా పొలం పనులకు వెళ్ళే మహిళలు కానీ రైతులు కానీ కూడా ఒక్కరుగా ఇద్దరుగా కాకుండా గుంపులుగా ఒక 10 మంది వెళ్ళి ఇద్దరు సెంట్రీగా ఉండి పనులు చేసుకొని చెప్పి కూడా అధికారులు సూచిస్తున్నారు. Ravi.
Right, thank you Srinivas.